వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు దుర్యోధనుడి భార్య భానుమతి. ఒకటి అడ్డం అదృష్టం భాగ్యం. పది అడ్డం మన్మధుడు మదనుడు. ఏడు నిలువు సందేహం శంక అనుమానం. పదహారు అడ్డం చివర సున్నా లేకపోయినా అనంతమే అనంత. పదిహేడు నిలువు తృప్తి కోరిక ఎక్కువ ఇష్టం తనివి. ఇరవై రెండు అడ్డం ఆవాసం ఇల్లు నిలయం. పదకొండు నిలువు కలువ వలయం కాని వలయం కువలయం. పదమూడు అడ్డం సత్తువ బలం చేవ. ఏడు అడ్డం చెల్లెలు అనుజ. మూడు నిలువు రోగం జబ్బు రుజ. రెండు అడ్డం పొరుగుకు జంట పదం పక్కన అని అర్థం ఇరుగు ఇరుగు పొరుగు. అలానే రెండు నిలువు సూర్యుడు అనగా ఇనుడు. పదకొండు అడ్డం చంద్రబాబు నియోజకవర్గం కుప్పం. ఎనిమిది నిలువు వెల్లడించం తెలియబరచం చెప్పం. ఎనిమిది అడ్డం నిప్పు చేయడానికి ఉపయోగించే రాయి చెకుముకి రాయి చెకుముకి. నాలుగు నిలువు వంక మిష పోషించు సాకు. ఐదు నిలువు వాయసం కాకి. ఐదు అడ్డం పెన్నుతో దేని మీద రాస్తారు? కాగితం. ఆరు నిలువు ఓ పసుపు రంగు పూల మొక్క తంగేడు. పన్నెండు అడ్డం మిక్కిలి ఎక్కువ కడు.
పన్నెండు నిలువు చూడండి కనండి. తొమ్మిది నిలువు కృష్ణుడు మురారి. పద్నాలుగు అడ్డం సేవకులు సిబ్బంది పరివారం పరిజనం. పదిహేను నిలువు ధరణి జగం జగతి. పంతొమ్మిది అడ్డం క్షణకాలం తలుపు గడి గడియ. ఇరవై నిలువు సాధువు యోగి యతి. పద్నాలుగు నిలువు ఎగతాళి హేళన పరిహాసం. పద్దెనిమిది అడ్డం కెరటం లహరి. ఇరవై నాలుగు అడ్డం నీరాజనం హారతి. ఇరవై ఏడు అడ్డం వాసంతంలో అమ్మాయి పేరు వాసంతి. ముప్పై ఒకటి అడ్డం సూర్యుడు అస్తమించే దిక్కు పడమర. ఇరవై ఐదు నిలువు వలరాజు మరుడు రతిపతి. ముప్పై ఐదు అడ్డం తలతెగిన అనుమతి. అనుమతిలో మొదటి అక్షరం తీసేస్తే నుమతి. ఇరవై ఏడు నిలువు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసినవాడు వామనుడు. ముప్పై ఆరు నిలువు మహిళలు స్త్రీలు మగువలు. నలభై ఐదు అడ్డం సంవత్సరం సాలు. ముప్పై ఎనిమిది అడ్డం పాదం ప్రశ్నించు అడుగు. ముప్పై ఎనిమిది నిలువు శుభం స్వస్తి అయం. నలభై ఒకటి అడ్డం అపజయం పరాజయం. నలభై రెండు నిలువు నీరు జలం. నలభై ఒకటి నిలువు కట్ట మోపు పన. నలభై నాలుగు అడ్డం అన్న భార్య వదిన. ముప్పై ఏడు అడ్డం బావి.
నుయ్యి. ముప్పై రెండు నిలువు కన్నుల జంట కనుగవ. ముప్పై నాలుగు నిలువు కంగారు ఆందోళన గాబరా. ముప్పై మూడు అడ్డం హడావుడి ఆర్భాటం అట్టహాసం హంగామా. ఇరవై ఆరు నిలువు స్వప్నంతో గొడవ. స్వప్నం అనగా కల, కలతో గొడవ అనగా కలహం. ఇరవై తొమ్మిది అడ్డం అల్లరి రుణగొణధ్వని గోల. పదహారు నిలువు తరంగం అల. ఇరవై ఒకటి అడ్డం మాసం నెల. ఇరవై ఒకటి నిలువు ఆజ్యం నెయ్యి. నలభై మూడు అడ్డం పుడమి భూమి వసుధ. ముప్పై తొమ్మిది నిలువు పెదవి అధరం. నలభై ఆరు అడ్డం వర్ణాలు రంగులు. నలభై నిలువు దేవతలు సురులు. అసురులు అనగా రాక్షసులు, సురులు అనగా దేవతలు. ముప్పై తొమ్మిది అడ్డం బురద అడుసు. ఇరవై ఎనిమిది నిలువు అజరుడు దివిజుడు అనగా అమరుడు. ముప్పై అడ్డం ఈ పండు చిలుకలకు ఇష్టమట జామ పండు జామ. ఇరవై ఆరు అడ్డం కవి రాసేది కవిత. అలానే ఇరవై మూడు నిలువు తీగ అనగా లత. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.